Welcome to T R T V. నేను మీ అనిల్. ప్రతి రైతు చూడాల్సిన వీడియో మీ మీ మాధ్యమాలలో షేర్ చేసుకోవాలని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే రైతు భరోసా గురించి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఎప్పుడన్నా ఎప్పుడన్నా అని కూడా కొంతమంది అడుగుతా ఉన్నారు. రైతు బంధు మరి ఎప్పుడేస్తారు, మరి జూలై మంత్ లోనే వేయాలి, దాదాపుగా మూడు నెలలు అయిపోతా ఉంది, ఇంకొక పదిహేను రోజులు అయితే ఈ వానాకాలం సీజన్ కూడా అయిపోతుంది అన్న, మరి ఇంకెప్పుడు వేస్తారని కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వార్త అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి నిజంగా రైతు భరోసా ఎప్పుడు వేస్తారు? రైతు భరోసా గురించి క్లియర్ కట్ గా తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళు నిన్న కొన్ని అర్హత ఎవరైతే మరి రైతు భరోసాకి ఎవరెవరు అర్హత అనే విషయాల మీద క్లియరెన్స్ ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. అవేంటి అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. ఎవరికైతే ఎవరికైతే భూమి ఏదైతే వ్యవసాయ భూమి, అది రియల్ ఎస్టేట్ భూమి కాదు, వ్యవసాయ భూమి, వ్యవసాయం ఎవరు చేస్తారో వాళ్ళకే మేము రైతు భరోసా ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఎవరికైతే ఐదు ఎకరాల లోపు, అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఐదు ఎకరాలు ఎవరికైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి మేము రైతు భరోసా ఇస్తాము. దానికి సర్వే ఉంటుంది. సర్వే చేసేసిన తర్వాత అక్కడ సర్వే జరిగిన తర్వాత అగ్రికల్చర్ సంబంధించిన ఆఫీసర్లు ప్రతి ఊరికి వస్తారు. వా ఊరికి వచ్చేసిన తర్వాత మీకు ల్యాండ్ ఎంత ఉంది, దానిపైన సర్వే చేసి దానిలో ఏ పంట వేస్తారు, పంట నమూనా కూడా తీసుకునే కార్యక్రమాలు కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తూ ఉంది. పంటకు సంబంధించిన ప్రీమియర్ ఏవైతే వాటికి భరోసా కింద కావచ్చు, లేకుంటే వాటికి ఇన్సూరెన్స్ లాంటి పంట బీమా లాంటివి కూడా మరి కాంగ్రెస్ తీసుకోబోన ఉన్నట్టుంది. దానికి సంబంధించిన కాంగ్రెస్ ఏదైతే చేస్తుందో దాంట్లో నేపథ్యంలో మరి ఇంటికి వచ్చేసి ఏ పంట వేశారు ఏందనే వివరాలు సేకరిస్తే కార్యక్రమంలో మరి కాంగ్రెస్ ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. దానికి ఐదు ఎకరాల వరకు ఎవరికైతే ఐదు ఎకరాలు ఉంటుందో వాళ్ళ దగ్గరికి వచ్చేసి, అంటే ఐదు ఎకరాల కంటే కింద ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళకి మరి ఇవ్వరా అంటే నిజంగా ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళకు కూడా ఇస్తారు, కానీ ఐదు ఎకరాల మాటకే ఇస్తారు. వాళ్ళకి ఎన్ని ఎకరాలని ఉండండి, ఐదు కంటే ఆరు ఉండండి, ఏడు ఉండండి, ఎనిమిది ఉండండి, పది ఉండండి, పదకొండు ఉండండి, కానీ వాళ్ళకు ఐదు ఎకరాలు ఉందని అంటే ఐదు ఎకరాల వరకు అయితే వస్తుంది. దానికంటే తక్కువ ఎంత ఉన్నా కానీ వాళ్ళకు కూడా ఇచ్చే ఛాన్స్ అయితే కనబడతా ఉంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వ్యవసాయం చేస్తూ ఉండాలి. వ్యవసాయం చేస్తూ వాళ్ళ యొక్క విస్తీర్ణం ఎంత ఉందని సర్వే చేపట్టిన తర్వాత దాంట్లో ఏ పంట వేస్తారని నమూనా తీసుకున్న తర్వాత దానికి రైతు భరోసా ఇచ్చే ఛాన్స్ అయితే కనబడతా ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఎకరానికి గాను ఇవ్వబోతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీని గురించి సర్వే చేసిన తర్వాత ఐదు ఎకరాలు ఉన్న వారికి ఇచ్చే ఛాన్స్ అయితే కనబడుతుంది. తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వబోమన్నట్టు కూడా చెప్తా ఉంది. అంటే దీనికి కూడా ఒక లిమిట్ అనేది తీసుకొని వచ్చారు. ఆ లిమిట్ ఏంటి అనే విషయాలు కూడా ఒకసారి చూద్దాము. ఎవరికైతే ముప్పై వేల శాలరీ అంటే ముప్పై వేల శాలరీ నెల జీతం ముప్పై వేల కంటే ఎక్కువ ఉందనుకో వాళ్ళకి మరి రెండు ఏదైతే రెండు ఎకరాల వరకే ఇచ్చే ఛాన్స్ అయితే కనబడతా ఉంది. ఈ రెండు ఎకరాల వరకే ఏదైతే గవర్నమెంట్ జాబ్ ఉండి ముప్పై వేల శాలరీ కంటే కింద ఉన్న వాళ్ళకి ముప్పై వేల పైన ఉన్న వాళ్ళకైతే ఇవ్వబోమన్నట్టు కూడా చెప్తా ఉంది. ముప్పై వేల కంటే కింద ఉన్న వాళ్ళకి రెండు ఎకరాల వరకు అయితే మరి వీళ్ళు అడపదడప అంటే చిన్న చిన్న జాబులు చేసుకుంటూ, గవర్నమెంట్ జాబులు చిన్న చిన్న జాబులు చేసుకుంటూ వాళ్ళకున్న సమయంలో వాళ్ళకు వ్యవసాయం మీద మక్కువతోని అక్కడికి వెళ్ళి పంట పండించుకునే వాళ్ళు కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం కూడా ఇస్తాము. దానిలో కొంత ముప్పై వేల కంటే సాలరీ తక్కువ ఉన్న వాళ్ళకి రెండు ఎకరాల వరకు అయితే ఇస్తాము అని చెప్పడం అయితే జరుగుతుంది. ఆ నేపథ్యంలో ఇక ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ ఒక ఆలోచన తీసుకొని వచ్చింది ఏంటంటే ఎవరైతే నిజంగా పంట పండించి సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే మేము రైతు భరోసా ఇస్తామన్నట్టు కూడా క్లియర్ గా చెప్తా ఉంది. దాంట్లో భాగంగానే ఎవరైతే ఐదు ఎకరాలకు లిమిట్ పెట్టారో దాన్ని సర్వే చేపడతారో ఒక ఎకరం గాను ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ నెక్స్ట్ నెల ఆఖరికల్లా అంటే అక్టోబర్ ఆ నెల ఆఖరికల్లా అయితే మరి మేము వేస్తామన్నట్టు కూడా క్లియర్ గా చెప్తున్న దాఖలాలు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ఎవరు కేరు అని అంటే మూడో ఎవరంటే వాళ్ళు ఎమ్మెల్యే, ఎంపీ, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఉన్నత పదవులలో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క బడ్జెట్ అంటే వాళ్ళ సంవత్సర ఆదాయము ఐదు లక్షల కంటే కింద ఉన్న వాళ్ళకైతే మరి వేస్తాము. ఇంకా పైన ఉన్న వాళ్ళకి ఐదు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎంపీ ఎమ్మెల్సీలకైతే వెయ్యబోమన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వెయ్యబోమన్నట్టు కూడా క్లియర్ గా చెప్తున్న దాఖలాలు కనబడతా ఉన్నాయి. రైతులు ఆలోచించాల్సింది ఒకటే ఒక విషయము, ఐదు ఎకరాల వరకు అయితే రుణం రైతు భరోసా ఇస్తారు, దానికి సర్వే చేపడతారు. సర్వే చేపట్టిన తర్వాత ఏ పంట వేస్తారనే నమూనాలు సేకరించిన తర్వాత మరి రైతు భరోసా ఇస్తారని కూడా క్లియర్ గా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ జాబ్ ఉండి గవర్నమెంట్ జాబ్ ఉండి ముప్పై వేల కంటే శాలరీ తక్కువ ఉన్న వాళ్ళకి రెండు ఎకరాల వరకు అయితే రైతు భరోసా ఇస్తామన్నట్టు కూడా క్లియర్ గా చెప్పిన దాఖలాలు. ఇంకోటి ప్రజాప్రతినిధులకి ఇవ్వబోము అన్నట్టు కూడా చెప్పిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఎవరైతే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వబోమన్నట్టు కూడా క్లియర్ గా చెప్పిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ కొంత అప్పులలో ఉంది కాబట్టి దాన్ని మెరుగుపరుచుకునే స్థితికి వెళ్ళాలి కాబట్టి ఉన్న దాంట్లో బడ్జెట్లో నిజమైన రైతులకు ఇద్దామనే ఆలోచనలో గవర్నమెంట్ ఉన్నట్టు తెలుస్తా ఉంది.